Welcome to R K V nine News.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. గ్రామ వారీగా ఎవరైనా ఉంటే ఫోటో దిగడానికి ఇక్కడ రండి ఒక్కరు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. గ్రామ వారీగా ఎవరైనా ఉంటే ఫోటో దిగడానికి ఇక్కడ రండి ఒక్కరు. గ్రామ వారీగా ఒక గ్రామ టీం మొత్తం వచ్చి ఆ, ఆ ఎడపల్లి పిలుపు కూర్చోబెడతాం. ఎంతమంది ఉన్నారు? फरहान यूथ जो तुम जरा शांत हो, दूसरे को शांत हो, किसी को नहीं करना। आ जाओ भाई, जानता बैठो, आ जाओ। कुन्नापल्ली, कुन्नापल्ली।
మహిళలకు రవాణా గురించి ఆర్టీసీలో ఫ్రీ చేశాం. చేసినామా లేదా? ఆర్టీసీ ఫ్రీ ప్రయాణం కొట్టే కాదు, షాదీ ముబారకే కాదు, కళ్యాణ లక్ష్మి కాదు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఈ నాలుగో విడత కార్యక్రమం ఉంది. ఇప్పుడు కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం మనం. రైతాంగానికి అయితే ఇది స్వర్ణావకాశం అని చెప్పాలి. ఈ సంవత్సరము రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ధర మద్దతు ధర.
ఉన్నప్పుడు ఉద్యమాల తిరగటం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఉద్యమించిన తీరును అందరూ దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అంటే ఇక్కడ ఏదో మన రాష్ట్రంలో మన జిల్లాలో తీసుకున్న నిర్ణయం కాదు, దాన్ని ఎదిరించే శక్తి మనకు లేదు కాబట్టి ఖచ్చితంగా దాన్ని యాసిడ్గా ఫాలో అవుతూ వాళ్ళకి సంబంధించింది ప్రతి గ్రామంలో యునానిమస్ చేయండి. పాత వాళ్ళు ఎవరైనా ఆయననే ఉంటే బాగుంటుంది అనుకుంటే కూడా చేసుకోవచ్చు కదా. అందుకోసం చేస్తున్నటువంటి కార్యక్రమం కూడా అందరూ కూడా గ్రామాలలో సామరస్యంగానే కూర్చొని మీరు గ్రామానికి వెళ్ళి గ్రామాధ్యక్షులు ఎన్నుకోవాలి. కాబట్టి అందరూ కూడా రేపు షెడ్యూల్ ఏ ఏ ఊరికి ఎప్పుడు పోతున్నారో షెడ్యూల్ ఇచ్చి ఆ రోజు కంప్లీట్ చేసేసుకోవాలి. ఒక రెండు రోజు మూడు నాలుగు ఊర్లు అంటే నాలుగు రోజుల్లో అయిపోతుంది. కాబట్టి అందరికీ కూడా ఇంకా ఇంకా నాలుగు మండలాలకు సంబంధించిన మీటింగ్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సోదరుడు మన నిజామాబాద్ జిల్లా అబ్జర్వర్.
వేదికపై ఉన్న ఏదైతే సభాధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు పోయి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉర్దూ అకాడమీ చైర్మన్ తాయర్పి రంజానీ గారికి, అదేవిధంగా మా అన్న.
గౌరవ డిసిసి అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన వేదిక పైన కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉన్న నాయకులకి, వేదిక ముందున్న పదిహేడు గ్రామాలకి సంబంధించిన గ్రామ శాఖ అధ్యక్షులకి, గ్రామ శాఖ కార్యవర్గ సభ్యులకి, కాంగ్రెస్ పార్టీ బోధన్ సంబంధించి ఎడపల్లి మండల పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలకి, విభాగాలకి, దానితో పాటు ఇక్కడ విచ్చేసిన నా తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం గురించి నేను చాలా గట్టిగా బలంగా చెప్తానని చెప్పి ముందే స్పష్టత అన్ని అంశాలపైన పిసిసి అధ్యక్షులు చెప్పారు. ఒక రెండు నిమిషాలు అందరూ మౌనంగా ఉంటే, లేదా దీనికన్నా ఇంపార్టెంట్ మీటింగ్ ఎవరైనా అనిపిస్తే బయటికి వెళ్ళవచ్చు. మీటింగ్ నుండి శ్రద్ధగా వినాలనుకున్న ఇక్కడ కూర్చోవచ్చు, కష్టం ఉన్న వాళ్ళు ఫోన్లు వస్తే బయటికి వెళ్ళవచ్చు. చాలా స్పష్టంగా ఈ పదిహేడు గ్రామాల పరిధిలో ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ చెప్పారో ఇది పార్టీ అధిష్టానం తీసుకున్న ఒక నిర్ణయము. నికాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము మేము కాంగ్రెస్ పార్టీ విధి విధానాన్ని మనం ఫాలో అవుతామనంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి, ఆ నిబంధనలకి కట్టుబడి మనం ఆ రకంగా మన యొక్క లిస్టుని మనం సమర్పించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. రెండోది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరి మనసులలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా మేము ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము, మమ్మల్ని పట్టించుకుంటారు, మమ్మల్ని మాకు గుర్తింపు లేదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వారి మనసులో ఒక బాధ అనేది ఉంటుంది. కొంతమంది మాట్లాడగలుగుతారు, అన్న బయటికి వెళ్ళి మాట్లాడుకో ఫోన్ నీకు అర్జెంట్ ఉంటాయి. కొంతమంది మాట్లాడగలుగుతారు, మరి కొంతమంది చెప్పడానికి చెప్తే ఏమైతుంది, మన నాయకుడు ఏమనుకుంటారని కొంతమంది చెప్పరు. కాకపోతే నేను కూడా కార్యకర్త స్థాయికి వెళ్ళి వచ్చిన కాబట్టి ఆ బాధ ఏ రకంగా ఉంటుందో నాకు కూడా తెలుసు. కాబట్టి నాకంటే తల్లిదండ్రులు మన పార్టీ పార్టీ పెద్దలకు కూడా అది తెలుసు కాబట్టి తప్పనిసరిగా దానికి ఒక నియమ నిబంధనలు పెట్టి రెండు వేల పదిహేడు కంటే ముందు పార్టీలు ఉన్న వాళ్ళకే అధ్యక్ష పదవులలో వారిని పెడితే వారు కూడా వారి యొక్క కాంగ్రెస్ పార్టీ భావాలున్న వ్యక్తులు మరికొంతమంది పార్టీలో చేరుస్తారు, అధ్యక్ష స్థానాల్లో వారు ఉంటే అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది కొత్త పాత అని చెప్పి తేడా కోసం కాదు. ఎవరన్నా ఇతరులు మన పార్టీలో వచ్చినా తప్పనిసరిగా వాళ్ళు ఒకసారి మన కాంగ్రెస్ పార్టీలో వచ్చి చేరినప్పుడు వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులు అవుతారు. కానీ కుటుంబంలోకి వచ్చినాక కుటుంబ విధి విధానాలు తెలియడానికి కొద్దిగా సమయం పడుతుంది కాబట్టి దానికి ఒక నియమ నిబంధనలు పెట్టి ముందే విధానాలు తెలిసిన వాళ్ళని అధ్యక్ష పదవులలో, దాని తర్వాత వచ్చిన వాళ్ళని వారి కార్యవర్గ సభ్యులుగా వాళ్ళని నియమించుకునే ఒక అవకాశం ఈరోజు పార్టీ మనకి కల్పించింది. పెద్దలు ఇక్కడ మీ శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు సుదర్శన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. తప్పనిసరిగా మొదట వారికి సంబంధించి మీరు ఒకసారి రిపోర్ట్ అంతా రెడీ చేసినాక వారితో కూడా మాట్లాడి చర్చించి తీసుకు.
జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో సీనియర్లు అంటే సుదర్శన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటికైనా ఉంటారు. ఇక్కడ నేను పర్సనల్ ఇంటర్ఫియర్ అయ్యి అసొంటి ఒక కొత్తగా వచ్చిన వాళ్ళ పేర్లు లేదా కొత్తగా ఉన్న వాళ్ళ పేర్లు వారు ఇయ్యరనే ఒక పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఏ రకంగా ఉండాలి, పార్టీని పట్టుకుంటే ఏ రకంగా పార్టీ గుర్తింపు ఇస్తుందనే దానికి నిలువెత్తు ఉదాహరణ సుదర్శన్ రెడ్డి గారు. వారిని చూసి నా అసలు ఎంతో మంది యువకులు నేర్చుకునే చాలా ఉన్నాయి. సో తప్పనిసరిగా వారి యొక్క సారథ్యంలో ఇక్కడ ఉన్న మండల పార్టీ అధ్యక్షులు కూడా ఎవరైనా సుదీర్ఘంగా మూడు సంవత్సరాలు దాటి ఏదైతే వారి స్థానాల్లో ఉంటే కూడా యువరక్తానికి ఏ విధంగా పార్టీ మాసంటి యువకులకి రాష్ట్ర స్థాయిలో అవకాశం కల్పించిందో, మీరు కూడా మీ మీ మండల స్థాయిలో కొత్త రక్తాన్ని, యువ రక్తాన్ని, సీనియర్ల అనుభవం అవసరమే, మీరు చెప్పిన సలహా సూచనలు కింది స్థాయిలో పనిచేయాల్సిన ఉత్సాహం అవసరమే. అనుభవం, ఉత్సాహం రెండు కలయికనే సంస్థాగత నిర్మాణానికి మూల సూత్రాలు అవుతాయి. ఆ రెండింటి కలయిక ఏదైతే చేసే విధంగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే నా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సలహా సూచనలు బేస్ చేసుకొని పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ, మీకు ఇంకా ఇతర సమస్యలు ఏమన్నా ఉన్నా లేదా సుదీర్ఘంగా మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాము, మా సేవల్ని ఇంకా మండల స్థాయి కానీ లేదా జిల్లా స్థాయిలో పార్టీ వినియోగించుకోవాలని చెప్పి మీకు ఆ రకమైన భావనలు ఏమన్నా ఉన్నా మీ అప్లికేషన్స్ ని డిసిసి ఆఫీస్ లో మీరు అప్లికేషన్స్ ఇస్తే తప్పనిసరిగా ఏ రకంగా ఒక సామాన్యమైన కార్యకర్తని ఈ రోజు మీ ముందు మైక్ పట్టుకొని నిల్చొని మాట్లాడి ఒక ఎమ్మెల్సీగా పార్టీ నాకు అవకాశం ఇచ్చిందో, ఒక కార్యకర్తని లీడర్గా మార్చిందో, నాకు పార్టీ నా భుజస్కంధాల పైన, నాతో పాటు మా సోదరుడు తిరుపతి కూడా ఇక్కడ అబ్జర్వర్ ఉన్నారు, మా ఇద్దరి పైన కూడా మమ్మల్ని కూడా మండల స్థాయి, గ్రామ స్థాయిలో పార్టీ కోసం నికార్సుగా పనిచేస్తున్న కార్యకర్తలని సరైన పేర్లు తీసుకురాచి వాళ్ళకి పార్టీకి ఇయ్యనీకే మమ్మల్ని ఇక్కడ నియమించారు. తప్పనిసరిగా ఆ రకంగా మీ అందరూ కూడా సముచిత స్థానాన్ని నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో సముచిత స్థానాన్ని కల్పించడానికి మీ మధ్యలో ఒక సగటు కార్యకర్తగా, అధిష్టానానికి మీకు మధ్యలో ఒక సమన్వయకర్తగా నా బాధ్యతని అంతఃకరణ శుద్ధితో ఏదైతే నా బాధ్యతని చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మండల శాఖ అధ్యక్షులకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేని మా బ్లాక్ అధ్యక్షులకి, దానితో పాటు ఏదైతే నాతో పాటు విచ్చేసిన డిసిసి అధ్యక్షులకి, మా తాయర్ పైకి వేదిక పైన ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ఇక్కడ విచ్చేసిన నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.